ఎన్నికల సమయంలో కూటమి ఇచ్చిన మేనిఫెస్టోని అమలు చేయకపోవడంపై CPI రాష్ట్ర వ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది. కడప కలెక్టర్ కార్యాలయం వద్ద జరిగిన ఆందోళనలో పాల్గొన్న CPI రాష్ట్ర నేతలతో K T V editor Bhumireddy Srinath Reddy face to face.
పేద దళిత బహుజనుల ఉన్నటువంటి వ్యవసాయ భూములను ఆక్రమణకు సంబంధించిన వాటిపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ CPI ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేసింది. దీనికి CPI రాష్ట్ర కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే రామకృష్ణ గారు ముఖ్య అతిథిగా చేరారు. అన్న, ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము ఏంటి? ప్రభుత్వాన్ని ఈ కార్యక్రమం ద్వారా ఎలాంటి డిమాండ్ చేయబోతా ఉన్నారు?
తెలుగుదేశం పార్టీ అధికారానికి రాకముందు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పేద వర్గాల వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇస్తాం, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తామన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఇస్తానన్నాడు. ఆ రోజు మేము చాలా స్పష్టంగా కోరాం, రెండు సెంట్లు మూడు సెంట్లు ఇవ్వమంటే ఆయన ఖాతరు చేయలే. ఇవాళ ఈ ప్రభుత్వం అధికారానికి రాకముందు వాగ్దానం చేశారు, ఇవాళ ఇస్తామంటున్నారు. కానీ ఏడు మాసాలైనా సరే ప్రభుత్వం సరైన స్పందన ఉండడం లేదు. చర్చలకే పరిమితమయ్యారు. కలెక్టర్స్ మీటింగ్లో మాట్లాడుకుంటా ఉన్నారు, క్యాబినెట్ మీటింగ్లో మాట్లాడుకుంటా ఉన్నారు, కానీ క్షేత్రస్థాయిలో ఎలాంటి ఒక అడుగు కూడా ముందుకు పడలేదు. కాబట్టి వాళ్ళు వాళ్ళు గుర్తు చేయడానికి ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మేము కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ రోజు నుంచి కూడా రేపు ఫిబ్రవరి పదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల కలెక్టర్ల కార్యాలయాల దగ్గర కూడా పెద్ద ఎత్తున మేమందరం కూడా అర్జీలు ఇవ్వబోతా ఉన్నాం. అర్జీలు ఇచ్చిన తర్వాత రాష్ట్ర స్థాయి సమావేశాన్ని నిర్వహించుకొని రాష్ట్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తాం. ఖచ్చితంగా సాధించేంత వరకు కూడా మా పోరాటాన్ని కొనసాగిస్తాం.
రాయలసీమ జలాలకు సంబంధించి ఏదైతే CPI పోరాటాన్ని ప్రారంభిస్తుందో దానికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలతో ముందుకెళ్ళబోతా ఉన్నారు? రాయలసీమకు ఈ ప్రభుత్వం నుంచి సాగునీటికి సంబంధించి ఎలాంటి ఉద్యమం జరగబోతా ఉంది?
ఇవాళ రాయలసీమ ప్రాజెక్టులు దానిపైన కూడా త్వరలోనే కడపలో మా వాళ్ళు ఫిబ్రవరి ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీల్లో టూ డేస్ పాటు ఇక్కడ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. రాయలసీమకు చెందిన పార్టీ నాయకులు, రైతు సంఘాల నాయకులే కాకుండా రాష్ట్ర నాయకులు కూడా ఇందులో పాల్గొంటూ ఉన్నారు. వీలైతే ఇతర పార్టీల్లో ఉన్నటువంటి నీటిపారుదల రంగ నిపుణులను కూడా వారిని కూడా మేము పిలుచుకుంటాం. అందరి సలహాలు కూడా తీసుకుంటాం. ఈవెన్ అధికార పార్టీని, ప్రతిపక్ష పార్టీని కూడా వీలైతే ఇన్వైట్ చేస్తాం. ఎందుకంటే ఇది అందరు కలిసి సాధించుకోవాల్సిన అవసరం. ఎందుకంటే డెబ్బై ఎనిమిదేళ్ల స్వతంత్రం తర్వాత కూడా రాయలసీమ ప్రాజెక్టుల గురించి మనం పదే పదే చర్చించుకుంటున్నాం, సదస్సులు జరుపుకుంటా ఉన్నాం, సభలు జరుపుకుంటున్నామంటే సమస్య పరిష్కారం కానందువల్లనే. కాబట్టి ఏమంటే ఇవాళ ముఖ్యమంత్రి గారు కొత్త ప్రతిపాదన చేశాడు. గోదావరి నుంచి బనకచర్ల వరకు కూడా ఇది కొత్త ప్రాజెక్టు తేవాలని చూస్తున్నాడు. దానికి ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్తా ఉన్నాడు. మరి అది ఏ రకంగా సాధ్యము? దాని ద్వారా మన రాయలసీమకి ఏ మేరకు అభివృద్ధి ఉంటుంది? ఈ అన్ని అంశాలపైన కూడా చర్చించాలనుకుంటున్నాం. ఏదేమైనా సరే రాజకీయాలకు అతీతంగా, అంటే వారు ఏ పార్టీ అన్న దాంతో నిమిత్తం లేకుండా అందరి సహకారంతో ముందుకు సాగడానికి, ఆ రకంగా రాయలసీమను శాశ్వత కరువు బారి నుంచి కాపాడడానికి మేము పూనుకుంటాం. గతంలో మా సీనియర్ నాయకులు ఏ రకంగా అయితే ఈ రాయలసీమ కృష్ణా జలాల విషయంలో గట్టిగా పనిచేశారో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా మేము దాన్ని ముందుకు తీసుకుంటాం.
రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఈశ్వరయ్య గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ఇప్పుడు రైతుల సమస్యలు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
మరొకవైపు కడపలో ఉక్కు ఫ్యాక్టరీ సంబంధించి కూడా ఉద్యమం మళ్ళీ స్లో అయినటువంటి పరిస్థితి, దీనిపైన ఎలాంటి ప్రణాళికలు ఉన్నాయి CPI?
చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రాకముందు రైతాంగాన్ని అన్ని విధాలా ఆదుకుంటామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి రైతు భరోసా కేంద్రాలు వేస్ట్గా ఉన్నాయి. మేము అధికారంలోకి వస్తే ఇరవై వేల రూపాయలు పంట సాగుబడికి సంబంధించిన దాంట్లో సాయం చేస్తా ఉన్నారు. ఎనిమిది మాసాల కాలం అయిపోయింది. అజా లేదు గుజా లేదు, కొడుకు పేరు సోమలింగడు అని చెప్పేసి వాయిదాల మీద వాయిదాలు వేస్తారు. ఖరీఫ్ సీజన్ పోయింది, రబీ సీజన్ పోయింది. అదును పోయిన తర్వాత పదును పోయిన తర్వాత ఇత్తనాలు వేస్తే అవి పిచ్చి ఇత్తనాలు వస్తాయి తప్ప వేరేటి రావు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మాటలకు చేతలకు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా రైతాంగ విషయంలో కనిపిస్తూ ఉంది. అదేవిధంగా స్టీల్ ప్లాంట్కు సంబంధించి మళ్ళీ ఉద్యమం ఊపు అందుకోవడం కాదు, అది ఈరోజు ఈ ప్రభుత్వం చెప్పినటువంటిది, గత ప్రభుత్వం చెప్పింది. రెండు వేల ఏడులో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కడపలో స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పేసి ఆ రోజు శంకుస్థాపన చేస్తే ఆ రోజు ఉన్నటువంటి మీడియా అధికార పక్షము కిలకిల రావాలన్నీ కూడా పోతూ ఉన్నాయి, కోకిలలు పక్షులన్నీ కూడా ఎగిరిపోతూ ఉన్నాయి, పెద్ద నష్టం జరుగుతుంది పర్యావరణానికని కడప జిల్లా ప్రజల యొక్క నోట్లో మట్టి కొట్టడానికి కావాల్సిన ప్రయత్నం చేశారు వారి రాజకీయ కారణాలతో. సరే, అది అట్లా పోయింది. చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అంత అధికారం అంతా పోయిన తర్వాత అగదాళ్ళ కట్టకాడికి వచ్చినప్పుడు బీజేపీతో తెగదెంపులు చేసుకొని వచ్చి సీఎం రమేష్ గారిని జెడ్పీ ఆఫీసులో కూర్చోబెట్టి ఆమరణ నిరాహార చేశాడు. ఆయన కూడా ఏడు కిలోలు ఎనిమిది కిలోలు ఆ సందర్భంగా తగ్గినాడని మీడియా అంతా చెప్పింది. కానీ ఆయన పైకి లేచిపోయాడు. కానీ ఆయన పోయిన తర్వాత కూడా ఉక్కు ఫ్యాక్టరీల మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. అధికారం పోయే ఆరు నెలల ముందు ఎవరైనా శంకుస్థాపన చేస్తున్నారంటే తిరిగి అధికారాన్ని ఓట్లు దడుకోవడానికి అధికారం వచ్చిన ఆరు నెలల్లో శంకుస్థాపన చేస్తున్నారంటే అది అభివృద్ధికి చిహ్నం అని చెప్పి వారు కూడా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై మూడో తారీఖు నాడు ఆయన కూడా ప్రకటించాడు. కానీ ఆయన రెండుసార్లు శంకుస్థాపన చేశాడు. ఇంతవరకు ఏమీ లేదు, ఒక ఇటుక పేర్చింది లేదు, ఒక రూపాయి డబ్బులు కేటాయించింది లేదు. ఈ పద్ధతుల్లో కడప జిల్లా ప్రజల యొక్క, రాయలసీమ ప్రజల యొక్క ఆకాంక్షలపైన నీళ్లు చల్లుతూ ఉన్నారు. ఇప్పుడు పోయి నిన్న అక్కడ ఎక్కడక్కడ కూర్చొని దావోసులో ఆ సంబడం కూడా ముగిసిపోయింది. దావోసులోకి పోయి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేస్తాం. అక్కడ కూడా కొన్ని టీవీల్లో వచ్చింది, ఏది కడపలో స్టీల్ ప్లాంట్ గురించి జిందాల వాళ్ళతో మాట్లాడుతున్నామని చెప్పేసి. ఇంతకుముందు కూడా జిందాల వాళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారు ఎనిమిది వందల ముప్పై నాలుగు కోట్ల డబ్బులు కేటాయిస్తున్నామని ప్రకటించారు. ఆ జిందాలోడు వచ్చింది లేదు, ఇక్కడ సత్యం లేదు. మీరు రాజదలుచుకుంటే శుద్ధులు కొనవని టీవీలలో పేపర్లలో వార్తలు వడ్డీ వారించడానికి అవి ఏమన్నా కొర ఉంది. కానీ ఇక్కడ ఆచరణలోనే ఉక్కు ఫ్యాక్టరీకి ఏదైనా కావాలంటే రూపాయో రెండు రూపాయలు డబ్బులు కేటాయించి ఏమి కిలోమీటర్ అర కిలోమీటర్ పనులు ప్రారంభిస్తే అప్పుడు జిల్లా ప్రజల యొక్క ఆకాంక్షలు ఆశలు నెరవేరుతాయి. లేకపోతే పోరాటం చేయడం తప్ప వేరే మార్గం లేదు.
ఓట్లు సీట్ల పేరుతో తెలుగుదేశం పార్టీ అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు చేస్తున్న రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన ప్రజల కోసం సిపిఐ పోరుబాట పడుతుందని సిపిఐ రాష్ట్ర నేతలు రామకృష్ణ, గుజ్జల ఈశ్వరయ్య చెప్తున్నారు. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, కేటీవీ.